పారిశుద్ధ కార్మికులకు సన్మానం. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమం సెప్టెంబర్ పదిహేడవ తేదీన మొదలై అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి నాడు ముగిసిన నేపథ్యంలో కొత్తపల్లి పంచాయతీ సెక్రటరీ నరసింహుల ఆధ్వర్యంలో పంచాయతీ పరిధిలోని పారిశుద్ధ కార్మికులకు సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి శాల్వా కప్పి పూలమాలలు వేసి పలు నిత్యావసరాలు వారికి అందించి సన్మానించారు. అనంతరం సర్పంచ్ కొనిరెడ్డి మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ కార్యక్రమం నేటితో పది సంవత్సరాలు పూర్తి చేసుకుందని, ఇందులో భాగంగానే సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం తమ పంచాయతీ పరిధిలో నిర్వహించి పారిశుద్ధ సమస్యలు, పరిసర ప్రాంతాల శుద్ధి నిర్వహించిన తమ పారిశుద్ధ కార్మికులకు సన్మానించుకోవడం ఆనందంగా ఉందన్నారు. నాడు కరోనా మహమ్మారి విజృంభించిన నేపథ్యంలో పారిశుద్ధ కార్మికుల సేవలను కొనియాడి అభినందించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యక్రమ సిబ్బంది రిపీట్ ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యాలయ సిబ్బంది, పలువురు ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
ఈరోజు కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మహానుభావులు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్నటువంటి అనేకమైన అభివృద్ధి పనుల్లో భాగంగానే ఆయన జయంతి సందర్భంగా మా పంచాయతీలో చేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి పంచాయతీ ద్వారా అయితేనేమి, స్వచ్ఛ భారత్ ద్వారా అయితేనేమి దాదాపు ఎనభై మంది శానిటేషన్కు సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు. వారు ఎల్లవేళలా రేత్రింబౌలు ఏదైనా కానీ చిన్న పని కానీ పెద్ద పని కానీ ఏదైనా కలేబరాలు, గతంలో కరోనా వచ్చినప్పుడు వాళ్ళు చేసినటువంటి కృషి అమోఘమైనటువంటిది. ఎందుకంటే కుటుంబ సభ్యులు కూడా అక్కడ చనిపోయినటువంటి వారిని తీయాలంటే భయపడుతున్నటువంటి తరుణంలో మా సిబ్బంది వెళ్ళి వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి దాదాపు పది పదిహేను మందిని వాళ్ళు బూడ్చడం జరిగింది. అలాంటి సేవ చేసినటువంటి సిబ్బందికి మా కొత్తపల్లె పంచాయతీ ద్వారా సర్పంచ్గా నా చేతుల మీద వాళ్ళను సన్మానించి సత్కరించి మాకు తోచినంత పంచాయతీ ద్వారా ఇవ్వడము అనేది చాలా సంతోషకరమైనటువంటి మాకు అదృష్టంగానే భావించుకుంటున్నాను. అలాగే ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీలో గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి పంచాయతీకి మహర్దశ పట్టింది. ఈ మధ్యకాలంలోనే చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఇంకా మైదుకూరు రోడ్లో ఉన్నటువంటి చాలా వర్షం పడితే చాలా అన్యాక్రాంతంగా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి బాటసార్లు ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఆయన చూసి అక్కడ ఉన్నటువంటి మట్టిని అంతా తీసేపించారు. మేము కూడా పంచాయతీ ద్వారా తీసేసాము. ఇప్పుడు దాదాపు కోటి చిల్లర దాకా డ్రైనేజీకి ఆయన సొంతంగా నిలబడి మైదుకూరు రోడ్లో డీసీఎస్ఆర్ లాడ్జి కానివ్వండి, ఇక్కడ రిలయన్స్ పెట్రోల్ బంక్ వరకు డ్రైనేజ్ వ్యవస్థను రూపుమాపాలని నిర్మించాలని చెప్పే ఉద్దేశంతోనే మంచి పనులకు పెద్ద ఆయన గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు పంచాయతీ మీద ప్రత్యేక దృష్టి పెట్టి పనులు చేయడం కూడా ఆయన ఆయనకు మనస్ఫూర్తిగా పంచాయతీ ప్రజల తరఫున ఒక సర్పంచ్గా ఆయనకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మా సిబ్బందికి, శానిటేషన్ సిబ్బందికి ఎల్లవేళలా అన్ని విధాల సహాయ సహకారాలు చేస్తానని చెప్పి కూడా ఈరోజు మాటిస్తున్నాను. ఏది ఏమైనా కానీ వారు బాగా పనిచేస్తూ వారు మంచి పేరు తెచ్చుకొని పంచాయతీకి మంచి గౌరవంగా పేరు తెస్తారు. ఒక సర్పంచ్ కూడా పేరు తేవాలని చెప్పే ఉద్దేశంతోనే వారికి మంచి ఏ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా నా చేతన ఇంతవరకు సహాయ సహకారాలు చేస్తానని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చి వారిని సత్కరించడం, నా చేతుల మీద సత్కరించడం మం ఏ జన్మలో చేసుకున్న అదృష్టంగా నేను భావించుకుంటున్నాను. కానీ నేను వాళ్ళకు ఓ శానిటేషన్ సిబ్బంది వాళ్ళకు పలకకూడదనేది ఉద్దేశం కాదు. మంచి పనులకు వాళ్ళు చేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి ఎల్లవేళలా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరోమారు వారికి హృదయపూర్వకంగా ఓ పంచాయతీ ద్వారా సర్పంచ్గా వారికి మరోమారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారి అందరికీ కూడా ఈఓపీడి ఆర్డీ గారికి అయితేనేమి, సెక్రటరీ గారికి అయితేనేమి, నాతోటి వచ్చినటువంటి ఎంపీటీసీ వార్డు మెంబర్లకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.